శ్రీదేవి గారు, ముందుగా మీకు అటువంటి సభ్యులందరికీ కూడా గుడ్ మార్నింగ్. అదేవిధంగా ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏదైతే నిర్ణయం తీసుకుందో పవర్ ఛార్జెస్ మీద టూ డౌన్ ఛార్జెస్ చేయడానికి నలభై జీరో పాయింట్ ఫోర్ జీరో నలభై పైసలు ఏదైతే ఆ గతంలో ఇస్తున్నటువంటి ట్రూ అప్ వేస్తున్నటువంటి ట్రూ అప్ ఛార్జెస్ ఉన్నాయి, దాని మీద పదమూడు పైసలు తగ్గించి ఈరోజు రాష్ట్ర ప్రజల మీద భారాన్ని తగ్గించడం కోసంగా ఈ ప్రభుత్వం చాలా కీలకమైన నిర్ణయం తీసుకోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, అదేవిధంగా పేద సామాజిక వర్గాలు కానివ్వండి, అదేవిధంగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానివ్వండి, వివిధ రకాల కంపెనీస్, ఫ్యాక్టరీస్ కానీ వీటన్నిటి మీద కూడా చాలా వరకు భారం తగ్గిందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఆ వంద యూనిట్లు వాడినటువంటి ఎవరికైనా సరే వాళ్ళకి దాదాపు అంటే ఒక నలభై రూపాయలు పడే దాని మీద పదమూడు రూపాయలు తగ్గినట్టే మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా అంటే చాలా హ్యూజ్ యూసేజ్ పవర్ అనేది వాడుతూ ఉంటారు.
ఓకే,
అయితే ఈరోజు తెలుగుదేశం పార్టీ అదే ఎన్డీఏ కూటమి గతంలో మేమైతే ఎన్నికల మేనిఫెస్టో సమయంలో ఏదైతే హామీ ఇచ్చామో, అంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పవర్ ఛార్జెస్ అయితే పెంచము, వీలైనంత వరకు పవర్ ఛార్జెస్ తగ్గించడానికే మేము ఈరోజు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి ఏదైతే హామీ ఇచ్చామో దాని ప్రకారంగా అంటే ఇచ్చిన హామీని, మేనిఫెస్టోలో ఇచ్చిన మరొక హామీని ఈరోజు ఈ ప్రభుత్వము తూచా తప్పకుండా దానికి కట్టుబడి ఈరోజు పదమూడు పైసలు తగ్గించడం జరిగింది.
తగ్గిస్తాం.
గతంలో ఇంకా రాబోయే భవిష్యత్తు రోజుల్లో కూడా ఖచ్చితంగా పవర్ ఛార్జెస్ ఇంకా తగ్గుతాయనే నమ్మకం అయితే మాకు చాలా క్లారిటీ ఉంది. ఎందుకంటే ఆ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఒక నిబద్ధత గల నాయకత్వం చేతిలో, ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ చేతిలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్తుకు సంబంధించి ఎక్కడెక్కడి నుంచి విద్యుత్ తీసుకొచ్చుకురావాలి, ఎలా దాని మ్యానుఫ్యాక్చరింగ్ కి ఎలా మనం ఆ ఏ విధమైనటువంటి వనరులు ఉపయోగించుకోవాలి, అదే విధంగా దీన్ని ఏ విధంగా మనం స్టోర్ చేసుకోవాలనే ప్రతి ఒక్కటి కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి అవగాహన ఉంది. ఈ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వ అధికారులను కూడా ఆ దిశగా ఈ గడిచిన పదిహేను పదహారు నెలల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్లినటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ఈరోజు ఇది పాసిబుల్ అయిందండి. ఎందుకంటే మనం జనరల్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనరల్ గా కాకపోయినా ఎక్కడైనా సరే దేశవ్యాప్తంగా కూడా ఆ పవర్ ని మనం జనరల్ గా మనకి రకరకాల అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఒక రెగ్యులేషన్ రెగ్యులేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, తర్వాత పవర్ జనరేషన్ కి మనకు ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. మనకు ఏపీ జెన్కో అనేది పవర్ తయారు చేస్తుంది, తర్వాత ఏపీ ట్రాన్స్కో వచ్చేసి పవర్ ట్రాన్స్మిషన్ చేస్తుంది, తర్వాత మనకి డిస్కమ్స్ ఉన్నాయి. ఈ డిస్కమ్స్ ఏవైతే ఉన్నాయో మనకి త్రీ రీజియన్స్ ఉన్నాయి, సెంట్రల్, ఈస్ట్, అదేవిధంగా నార్థన్. ఈ మూడు రీజియన్స్ ద్వారా మనం పవర్ అనేది యాక్చువల్ పబ్లిక్ కి మనం సప్లై చేయాల్సిన పరిస్థితి. అంటే మనకి జనరల్ గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూసినట్లయితే కూడా ప్రతిరోజు కూడా మనకి దాదాపు మూడు మూడు వందల పదిహేను మిలియన్ యూనిట్ల పవర్ అనేది ప్రతిరోజు కూడా అవసరం అవుతున్నటువంటి పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే పవర్ తయారీలో దానికి తగ్గట్టుగానే ఈరోజు సరిపడా సరిపడే విధంగా కూడా మనం ఆ కార్యాచరణ రూపొందించుకొని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే విద్యుత్ వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేశాడు అంటే రాష్ట్రంలో మనకి చాలా అంటే ఆ థర్మల్ ద్వారా పవర్ తయారు చేసే కానివ్వండి, వాటర్ ద్వారా పవర్ తయారు చేసేవైనా కానివ్వండి, అదేవిధంగా విండ్ ద్వారా కానివ్వండి, లేకపోతే సోలార్ ద్వారా కానివ్వండి, లేదా గ్యాస్ ద్వారా కానివ్వండి, ఇవన్నీ కూడా మనం పవర్ జనరేట్ చేసుకోవడానికి ఉండే సోర్సెస్. వీటన్నిటిని కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వదిలిపడేసి పక్క రాష్ట్రాల నుంచి బై చేసినటువంటి పరిస్థితి, విద్యుత్ని బై చేసి అనవసరంగా రాష్ట్రంలో కూడా విద్యుత్ మనం అంటే మనం కొన్న యూనిట్ ని కూడా సక్రమంగా ఉపయోగించుకోలేక చాలా యూసేజ్ వేస్ట్ అయిపోయింది. జనరల్ గా ఏంటంటే ఇక్కడ షార్ట్ టర్మ్ యూసేజ్ ఉంటుంది, అంటే పీక్ అవర్స్ అంటే మనకి జనరల్ గా evening six P M to ten P M peak hours ఉంటాయి. ఈ ఈ అవర్స్ లో మనకి లోడ్ అనేది ఎక్కువ ఉంటది. ఈ లోడ్ అనేది ఎక్కువ ఉన్న సమయాల్లో కూడా మన వాళ్ళు ఏంటంటే భారీగా అమౌంట్ స్పెండ్ చేసి పవర్ కొన్నటువంటి పరిస్థితుల్లో చాలా వరకు అప్పుల్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి చాలా క్లియర్ గా కనిపిస్తుంది. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం ఏంటంటే వీటన్నిటిని కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో ఈ ట్రూ అప్ ఛార్జెస్ ద్వారా కానీ ప్రజల మీద ఇచ్చేయడం కానీ, అదేవిధంగా ఆ fuel and power purchases bills separate చేసినటువంటి పరిస్థితి. ఇదిగో నా దగ్గర ఒక పవర్ బిల్ ఉంది, దీంట్లో జనరల్ గా జనరల్ గా చూసినట్లయితే మూడు ఉన్నాయి. ట్రూ అప్ ఛార్జెస్ వేసాడు, ఆ ఎఫ్పిపిసిఏ చార్జెస్ ట్వంటీ ట్వంటీకి వేస్తున్నాడు, F P A charges twenty twenty త్రీకి వేస్తున్నాడు, F P A charges twenty twenty four starting లో ఈ విధంగా నాలుగు రకాలుగా వేస్తున్నాడు. నేను ఇదిగో చూపిస్తున్నాను ఈ పవర్ బిల్లు చాలా క్లియర్ గా అంటే దీంట్లోనే ఇది రెండు వేల బిల్ అయితే ఐదు వేల ఐదు వందల రూపాయల వరకు ఈ true up true up and F C A charges మీదే ఉన్నటువంటి పరిస్థితి.
ఓకే ఓకే
అయితే ఈరోజు ఈ ప్రభుత్వం ఏదైతే మేము చాలా క్లియర్ గా ఉన్నాం ఏంటంటే పవర్ పర్చేజెస్ వీలైనంత వరకు ఇతర రాష్ట్రాల నుంచి మనం తగ్గించుకోవాలి, ఇతర రాష్ట్రాల మీద మనం డిపెండ్ అవ్వకుండా ఉండాల్సిన పరిస్థితి.
అంటే ఇప్పుడు ఇక మీదట అలాంటి ఛార్జెస్ ఉండవంటారా రాఘవేంద్ర గారు?
ముఖ్యంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వీటీపీఎస్ లో ఫిఫ్త్ ఫేజ్ ను దాన్ని పూర్తిగా వదిలిపడేసాడు, అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఆపినటువంటి పరిస్థితి. తర్వాత కృష్ణపట్నంలో సెకండ్ ఫేజ్ యూనిట్ కి సంబంధించినటువంటి పరిస్థితి దాన్ని కూడా పూర్తిగా ఆపేసినటువంటి పరిస్థితి, అక్కడ కూడా పవర్ జనరేట్ చేసుకోలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా పోలవరాన్ని ఆపడేసినటువంటి పరిస్థితి, అంటే మనం వాటర్ ద్వారా పవర్ సప్లై జనరేట్ చేసుకునే అవకాశం కూడా మనం కోల్పోయినటువంటి ఇటువంటి అన్నింటినీ కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటిని కూడా మరమ్మతులు చేసి ఈ రోజు ఆ రన్నింగ్ లోకి తెచ్చినటువంటి పరిస్థితి, మనకి పవర్ అనేది కూడా బాగా జనరేట్ అవుతున్నటువంటి పరిస్థితి. వీటన్నిటితో పాటు పవర్ స్వాపింగ్, పవర్ స్వాపింగ్ అంటే ఏంటంటే మన దగ్గర ఎక్కువ పవర్ ఉన్నప్పుడు మనకు అవసరం లేనప్పుడు మనం ఏదైతే పవర్ జనరేట్ చేస్తున్నామో అటువంటి పవర్ ని ఈ రోజు మనం హర్యానా, పంజాబ్, రాజస్థాన్ రాష్ట్రాలకి మనం అప్పిస్తున్నటువంటి పరిస్థితి. రేపు మనకి ఎప్పుడైతే పీక్ అవర్స్ ఉన్నాయో ఆ పీక్ అవర్స్ లో అవసరం అయినప్పుడు వాళ్ళకి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, మనం ఏదైతే వాళ్ళకి ఇచ్చామో ఆ పవర్ ని మళ్ళీ వెనక్కి తీసుకుంటాం. అదే విధంగా ఈరోజు సోలార్ ను ఉపయోగించుకొని రాష్ట్ర ప్రభుత్వము సెంట్రల్ గవర్నమెంట్ తో టైప్ అయిపోయేసి పిఎం సూర్యఘర్ ద్వారా ప్రతి దిక్కడ కూడా సోలార్ సిస్టమ్స్ ప్రతి ఇంటి మీద లేకపోతే ప్రతి ఆ గవర్నమెంట్ ఆఫీసెస్ మీద పిఎం సూర్య గారికి సంబంధించినటువంటి సోలార్ సిస్టమ్ ని మనం ఆ ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి.
అంటే నెక్స్ట్ నెక్స్ట్ ఆ హామీ కూడా ఉంది అని అంటున్నారు, దాని గురించి మనం మాట్లాడదాం.
అదేవిధంగా పిఎం కుసుమ్ అంటే రైతులకు సంబంధించి ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటిది ఈ పిఎం కుసుమ్, దీన్ని కూడా ఈ రోజు రాష్ట్రంలో మన వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి.
రాఘవేంద్ర గారు రాఘవేంద్ర గారు రాఘవేంద్ర గారు ప్లీజ్ ప్లీజ్ రాఘవేంద్ర గారు మాట్లాడదాం దాని గురించి కూడా. The next హామీ కూడా ఉంది అని చెప్పి ప్రజలకు మీరు వివరించారు.
ఈ విధంగా ఓవరాల్ గా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక క్లియర్ అండర్స్టాండింగ్, ఒక సిస్టమ్ ఉంది, దాని ప్రకారం వెళ్తున్నాం.
ఓకే ఓకే ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఓకే నేను ఏంటంటే మీరు పదిహేను నెలలుగా విద్యుత్ వ్యవస్థల సమర్థవంతమైన నిర్వహణ కానీ ప్రణాళికల్లో సానుకూల ఫలితాలు ఇవన్నీ కూడా ఈ పదిహేను నెలలు అంటే మీరు ఎప్పుడైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఆ డే వన్ నుంచి ఇప్పటి వరకు చేస్తేనే ఇది వర్కౌట్ అయిందని అంటున్నారు. ఈ బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎలా జరిగింది అండ్ మీకు ఈపీఈఆర్ఎస్ ఏపీఈఆర్ఎస్ నుంచి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇది ఎలా సాధ్యమైంది? అక్కడి నుంచి ఎలాంటి అనుమతులు కోరారు మీరు?
సో ఏ ఇప్పుడు ఇప్పుడు ఒకటంటే ఏపీఆర్ఎస్ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ ట్రూ ఆఫ్ ఛార్జెస్ సంబంధించి March March first twenty twenty three అనుకుంటా, ఆ టైంలో వీళ్ళు ఏంటంటే ఈ ట్రూ ఆఫ్ ఛార్జెస్ గత అంటే వాళ్ళు ఏం చెప్పారంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఆ రోజు గవర్నమెంట్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి అసలు విపరీతంగా కరెంటు కొనేసాము, చాలా అవసరం వచ్చింది, చాలా విపరీతంగా కొనిపడేసాము, దానికి సంబంధించి ఇప్పుడు ఆ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో మేము ఆ నాలుగు దఫాలుగా ఛార్జెస్ అంటే నాలుగు క్వార్టర్ గా వాళ్ళు సపరేట్ చేశారు. క్వార్టర్ వన్ లో వచ్చేసి నలభై పైసలు, క్వార్టర్ టూ లో వచ్చేసి యాభై పైసలు, అరవై ఐదు పైసలు, క్వార్టర్ త్రీ లో వచ్చేసి యాభై పైసలు, మళ్ళీ క్వార్టర్ ఫోర్ లో వచ్చేసి అరవై పైసలు. అంటే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ కి సంబంధించినటువంటి ఒక అమెండ్మెంట్ చేశారు. దాని ప్రకారంగా ఆ రోజు వాళ్ళ ఛార్జెస్ జస్ట్ గవర్నమెంట్ పంపించింది, గవర్నమెంట్ పంపించిన దానికి ఈఆర్ ఈఆర్సిఎస్ వాళ్ళు యాక్సెప్ట్ చేసినటువంటి పరిస్థితి. అదే విధంగా సేమ్ అమెండ్మెంట్ మీద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక మరీ దారుణంగా ఒక గెజెట్ తెచ్చినటువంటి పరిస్థితి. అంటే విద్యుత్తుకు సంబంధించినటువంటి సంస్కరణలు చేస్తూ మార్చి ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై మూడున ఇంకొక అమెండ్మెంట్ తెచ్చి అతను ఏం చెప్పాడంటే, గతంలో ట్రూ ఆఫ్ ఛార్జెస్ అంటే ఏముండేది, ఎప్పుడో పాత ప్రీవియస్ ఇయర్స్ లేకపోతే పాత ఎరియర్స్ ఏవైతే ఉన్నాయో అంటే సంవత్సరాలకు తరబడి ఏవైతే బకాయిలు ఉన్నాయో వాటిని రాబట్టడం కోసంగా వాళ్ళు చేసినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఏదైతే గెజెట్ నేను చెప్పానో అది ఆ fuel and purchase cost adjustments కి సంబంధించి దానిని ముందు దాని ప్రీవియస్ మంత్ లో ఏవైతే పెండింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇమీడియట్ గా చేయడం వల్ల దాదాపు నైన్టీ పైసా వరకు ప్రజల మీద భారం పెట్టిన ఉంటాయి.
రైట్
అంటే ఇక్కడ నేనేం చెప్తున్నా అంటే ఈ ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ బోర్డు ఏదైతే ఉందో వారు గవర్నమెంట్ సైడ్ నుంచి ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ వెళ్తాయో దాని ప్రకారంగా దాని యొక్క విధి విధానాలు పరిశీలించి అప్రూవల్ ఇస్తారంటే పరిస్థితి. అయితే ఈ రోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏవైతే సంస్థ సంస్కరణలు చేపట్టాం అంటే క్వాలిటీ విద్యుత్ ఇవ్వడం కోసంగా, అదేవిధంగా నాణ్యమైనటువంటి బొగ్గును తీసుకురావడం ద్వారా థర్మల్ పవర్ సిస్టమ్ పెంచడం ద్వారా ఈ ఎవరైతే ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ బోర్డు ఉందో ఈ గవర్నమెంట్ మీద నమ్మకం కలిగింది. ఈ గవర్నమెంట్ ఏదైతే ఖచ్చితంగా ప్రజలకి ఆ మేలు చేస్తది, ఖచ్చితంగా విద్యుత్ బిల్లుని అదేవిధంగా ఎలక్ట్రిసిటీ బర్డెన్ తగ్గుతుందని నమ్మింది కాబట్టి ఈ రోజు వాళ్ళకి మాకు ఎటువంటి డిస్ప్యూట్స్ లేదు..
రైట్.